జిల్లా తణుకులో Tarakapuri Lions Club ఆధ్వర్యంలో Siddhartha College students Lions Club సభ్యుల మధ్యన ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ప్రెసిడెంట్ Pawan Kumar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న Vavilala Sarala Devi మాట్లాడుతూ, బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గేయం నూట యాభై ఏళ్లుగా ప్రతి ఒక్కరిలో దేశభక్తిని, మాతృభూమి యొక్క గొప్పతనాన్ని నింపుతోందన్నారు. స్వాతంత్ర సమర యోధులకు ఈ గీతం స్ఫూర్తిదాయకంగా నిలిచిందని, స్వాతంత్రం రావడానికి ఈ గేయమే మూల కారణమని ఆమె కొనియాడారు. ప్రెసిడెంట్ Pawan Kumar, సెక్రటరీ Rankumar ఈ గేయం యొక్క గొప్పతనం, అర్థం ప్రతి విద్యార్థి తెలుసుకోవాలని వివరించారు. సెక్రటరీ Rankumar గేయాన్ని ఆలపిస్తూ అందరి చేత పాడించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ సభ్యులు కె శ్యామల, ఒత్తుల రమణ, వి జ్యోతి, సిద్ధార్థ గ్రంథాలయం యాజమాన్యం, స్టూడెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
కలిసి ఈరోజు ఇక్కడ స్వతంత్రానికి ఎవరైతే మనకి పోరాడి మనందరం ఇంత స్వేచ్ఛగా ఆనందంగా ఉండడానికి కారకులైన ఈ స్వతంత్ర సమరయోధుల ముందు ఈరోజు ఈ గీతాన్ని ఆలపించి మరి మనందరం కూడా గీతాన్ని మనకి అందించిన ఆ చంద్ర చటర్జీ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ముందు ఆయనకి మనందరం నమస్కరించుకుంటూ ఆ గీతాన్ని ఆలపిస్తూ మరి ఆ గీతం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా సరిపోదు. మరి నూట యాభై సంవత్సరాలు అయినప్పటికీ ఆ గీతాన్ని ఇప్పటికీ కూడా మనందరం కూడా మరవలేకపోతున్నాం. ఒక విధంగా చెప్పాలంటే అటువంటి గీతం నూట యాభై సంవత్సరాలైనా ఇప్పటికీ మరొకరు అటువంటి గీతాన్ని రాయలేకపోయారు, పాడలేకపోయారు. అంత గొప్ప గీతం. ఆ గీతం దేశభక్తిని, మాతృ మాతృత్వాన్ని, మన దేశ ప్రగతిని, ముఖ్యంగా చెప్పాలంటే మన దేశంలో అనేక కులాలు మతాలు ఉన్నప్పటికీ అందరినీ ఏకత్వంతో ఏకతాటితో నడపడానికి కారకమైన ముఖ్య భూమి పో పోషించిన ఆ పాట Vande Mataram గీతం. అంత గొప్ప గీతం. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ కూడా.